రాజధాని పనులు మొదలెట్టేశారా? రాసుకో రాసుకో.
రాజధాని,
పోలవరం ప్రాజెక్టు పనులు కూడా చాలా స్పీడ్ గా అయిపోతున్నాయిరా. రాసేయ్ రాసేయ్.
పోలవరం,
రే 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 రోడ్ల గురించి రాయరా. తొమ్మిది వేల కిలోమీటర్లు వేయించారు కూటమి ప్రభుత్వం.
రోడ్లు. ఇంకేమన్నా మర్చిపోయినావా చెప్పే?
మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ.
మూడు గ్యాసులు.
అన్నా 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 లోకేష్ రెడ్ బుక్ పెట్టాడని మన బ్లూ బుక్ పెట్టాం కదా, అందులో ఎవరెవరి పేర్లు ఉన్నాయన్నా? మనం అధికారంలోకి వచ్చాక తాట తీయేస్తాం కదన్నా.
తీసేస్తాం.
ఒకసారి టీయన్నా. అరే మన బ్లూ బుక్ చాలా బాగుందిరా.
అబ్బా, మన బైబిల్ లాగే ఇది కూడా బ్లూ కలర్ వేసారా అన్న?
రోడ్లు తొమ్మిది వేల కిలోమీటర్లు, పోలవరం పూర్తవుతుంది. ఏందన్నా వాళ్ళ అభివృద్ధి పనులన్నీ రాసి పెట్టుకున్నావు?
అదేరా మన బ్లూ బుక్ అంటే.
అదేంటన్నా మనం రివెంజ్ తీర్చుకోవా?
రేయ్ ఎందుకు తీర్చుకోంరా? తీర్చుకుంటాం. ముందు అక్కడ ఏముందో చదువు.
రోడ్లు తొమ్మిది వేల కిలోమీటర్లు,
మనం అధికారంలోకి రాగానే బొక్కలెట్టేస్తాంగా.
పోలవరం.
మనం అధికారంలోకి రాగానే ఆపేస్తాంగా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
రాజధాని.
మనం అధికారంలోకి రాగానే రాజధాని లేకుండా చేస్తాంగా.
ఖతం.
అర్థమైపోయింది, బ్లూ బుక్ అంటే ఏంటో అర్థమైపోయింది.